కోవూరు మండలం పడుగుపాడు సబ్ స్టౌబీడి కాలనీ నందు కోవూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి మండల నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్న ప్రతి గడపకు తిరుగుతూ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి మాట్లాడుతూ, ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించిన మనసున్న మారాజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అదేవిధంగా పడుగుపాడు గ్రామానికి సంక్షేమ పథకాల ద్వారా కొన్ని కోట్లు ఖర్చు పెట్టిన ఘనత కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన తెలిపారు. ఎలక్షన్లు వచ్చాయని కోటీశ్వర్లు ప్రజల ముందుకు వస్తూ కల్లబొల్లి మాటలు చెబుతూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రజలందరూ వారి మాటలు నమ్మే పరిస్థితిలో లేరని, వారిని కలవాలంటే మూడు గేట్లు దాటి వెళ్లాలని, అలాంటి నాయకులు మన కోవూరు నియోజకవర్గం అవసరమా అని ఎమ్మెల్యే ప్రసన్న తెలిపారు. అదేవిధంగా కోటీశ్వరులు ఓటుకు 3000 నుంచి 5000 ఇస్తామని చెప్తున్నారని, అందరూ డబ్బులు తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని ప్రజల్ని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు ఎన్నికల పరిశీలకులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి, ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. ప్రజాబలానికి ధనబలానికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ప్రజాబలం జగన్మోహన్ రెడ్డి గారికి, ధనబలం చంద్రబాబు నాయుడికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా దాదాపు 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మహిళలు చాలామంది ఉన్నారు. మీరెవ్వరు కూడా ఫలాని పథకం మాకు ఇవ్వండి అనని జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు. ప్రతి ఒక్కరూ పేదరికం నుంచి బయటకు రావాలని, ఆర్థికంగా బలపడాలని అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ప్రజలకు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఎలక్షన్స్ వచ్చాయని ఈ 5 సంవత్సరాలు కనబడని వ్యక్తులందరూ కూడా చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ అందరూ మీ వద్దకు వస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ఇచ్చారు. అందులో భాగంగా ప్రత్యక్ష నగదు బదిలీ కింద మన పడుగుపాడుకు సంబంధించి 41 కోట్ల 49 లక్షలు ఇవ్వడం జరిగింది. విజయవాడలో బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో డైరెక్ట్గా వచ్చి పడిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు దాదాపు 27 కోట్ల 42 లక్షలు, అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇవన్నీ కలిపి మొత్తం 68 కోట్ల 91 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. జలజీవన్ మిషన్ కింద 58 లక్షలు శాంక్షన్ చేశాం, టెండర్స్ పిలుస్తున్నారు. సీసీ రోడ్స్ ఇచ్చాం, ఎంపీ ల్యాడ్స్ కింద 50 ల్యాక్స్ ఇచ్చాం, ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం, ఎన్ఆర్ఈజిఎస్ కింద సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. కోటి 15 లక్షలు రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు ఇవన్నీ కూడా చేశాం. ఈ 33 పథకాల్లో కొన్ని ముఖ్యమైనవి మీకు వచ్చినవి చెప్తాను. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, పెన్షన్ కానుక, చేయూత, ఆసరా, ఇవన్నీ కూడా చాలా పథకాలు వచ్చినాయి. ఒక్కసారి ఆలోచించండి, చాలా ప్రభుత్వాలు మీరు చూశారు, చాలామంది ముఖ్యమంత్రులను చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే ఆదర్శ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దారు. ఎలక్షన్స్ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు, పేదల్ని నమ్ముకున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు ఒకటై ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి, ముఖ్యమంత్రిగా ఉండకూడదు అనే నెపంతో ఎన్ని కుట్రలు పన్నాలో అన్ని కుట్రలు చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. 2 రోజుల క్రితం విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లతో దాడి చేయించారు. తగలరాని చోట తగిలిగాని ఉంటే చనిపోయి ఉండేవాడు. కన్నుకు తగిలున్నా కూడా చాలా ఇబ్బంది అయి ఉండేది. చంద్రబాబు ఏమీ చేయలేక ప్రజలందరూ కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోబోతున్నారనే దాంతో ఈ రాళ్లతో దాడులు చేయించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇక మన నియోజకవర్గం, నేను మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు 11 సార్లు పోటీ చేశాము ఈ నియోజకవర్గం జరిగింది కోవూరు నియోజకవర్గంలో. నేను 6 సార్లు గెలిచాను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 3 సార్లు గెలిచారు. నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అని చెప్పి పొగరుతో గర్వంతో ఉండలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా, మీ ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. 1,12,000 గడపలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీ ఇళ్ల దగ్గరకు వచ్చి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను ప్రజల వద్దకు పంపించి, ప్రతి గడపకు పంపించి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోమన్నటువంటి వ్యక్తి ఈరోజు.